Hello guys, welcome and welcome back to our channel Gowsi's Diaries. So today's video ఏంటి అని అంటే, సో ఆల్రెడీ మీకు thumbnail చూస్తూనే అర్థమై ఉంటుంది. My introduction అంటే who I am, so నా ప్రొఫెషన్ ఏంటి, నేనేం చేస్తూ ఉంటాను, సో ఓకేనా, ఇలా లిటిల్ బిట్ అయితే షేర్ చేస్తాను నా జర్నీని.
My
సో ఎవరైతే ఫస్ట్ టైం నా వీడియోని చూస్తున్నారో, so please like, share and subscribe to our channel Gowsi's Diaries. So upcoming చాలా మంచి వీడియోస్ అయితే రాబోతాయి ఉన్నాయి. ఇంకా లేట్ చేయకుండా మనం మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో I hope ఈ వీడియో మీకు అందరికీ హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. సో ఏంటి అని అంటే, first myself Gousiya. So I am from AP. నేను పాస్ట్ 3 years నుంచి హెర్బల్ లైఫ్లో ఇండిపెండెంట్ అసోసియేట్గా వర్కింగ్లో ఉన్నాను. అండ్ అలానే యాజ్ ఎ వెల్నెస్ కోచ్గా నేను సర్వీస్ చేస్తూ ఉన్నాను. సో అందరికీ క్వశ్చన్ అన్న డౌట్ ఉండొచ్చు, సో ఎందుకు నేను ఎలా ఈ జర్నీని స్టార్ట్ చేశాను, సో ఏంటి అనేది. సో ఇప్పుడున్న ప్రజెంట్ డేస్లో ఈ జనరేషన్లో మనకి సో మనం తీసుకుంటున్న ఫుడ్లో ఏంటి అని అంటే, సో nutrition వాల్యూస్ అనేది మనకి దొరకట్లేదు. ఇలా ఉండటం వల్ల మనకి డేస్ పెరిగే కొద్దీ ఏంటి అంటే, సో ఒక్కొక్కరిలో ఒక్కొక్కరిలో సో సమ్ బాడీ ఫంక్షన్లో డిస్టర్బెన్సెస్ రావటం వల్ల, సో అండ్ అలానే nutrition డెఫిషియన్సీని మనం ఎప్పుడైతే చూస్తూ ఉంటామో అప్పుడు సమ్ హెల్త్ కాంప్లికేషన్స్ అనేది యాడ్ ఆన్ అవ్వటం జరుగుతూ ఉంటుంది. ఇలా ఈ ప్రాసెస్లో నేను సమ్ హెల్త్ కాంప్లికేషన్స్ అనేటివి నేను ఫేస్ చేయటం వల్ల నాకు ఈ nutrition డెఫిషియన్సీ ఉంది అనేది నేను ఎప్పుడైతే తెలుసుకున్నానో అప్పుడు నేను దాన్ని ఫిల్ చేయాలి, అప్పుడు నా ఎవ్రీథింగ్ హెల్త్ వెల్బీయింగ్ని నేను సెటరేట్ చేసుకుంటాను అండ్ కరెక్ట్ చేసుకుంటానని ఎప్పుడైతే అనుకున్నానో అప్పుడు వరల్డ్స్ నెంబర్ 1 బ్రేక్ఫాస్ట్ని అయితే నేను ఈ హెర్బల్ లైఫ్ nutrition అయితే అడాప్ట్ చేసుకున్నాను. సో ఈ ప్రాసెస్లో ఏంటి అని అంటే, మన లైఫ్లో సో ఫ్యామిలీలో mother and father and siblings ఎంత మెయిన్ పిల్లర్స్ లాగా మనకి ఎంత ఇంపార్టెంటో, సో మన హెల్త్కి కూడా సమ్ పిల్లర్స్ అనేవి ఉంటాయి. సో వాటిలో మనం చెక్ చేసుకుంటే, so water, healthy breakfast, positive mind set, so physical activity, so ఇవన్నీ ఉంటాయి. ఇవి ఎప్పుడైతే మనము బ్యాలెన్స్డ్గా మన బాడీకి చేయగలుగుతామో, ఇవ్వగలుగుతామో, ఇలాంటి హెల్తీ హ్యాబిట్స్ని ఎప్పుడైతే అడాప్ట్ చేసుకోగలుగుతామో అండ్ కంప్లీట్గా ఎప్పుడైతే ఫాలో అవుతామో అప్పుడు మనం మన వెల్బీయింగ్ అండ్ ఇంటర్నల్గా కాకుండా అవుట్ సైడ్ కూడా మనము ఫిజికల్లీ కూడా మంచి హెల్త్ని అనేది మనము కరెక్ట్ చేసుకొని ప్రొటెక్ట్ చేసుకొని చాలా హెల్తీగా హ్యాపీ లివింగ్ లైఫ్ని లీడ్ చేయడానికి సపోర్ట్ అవుతుందని చెప్పచ్చు. సో ఇలా నా జర్నీ అనేది నేను లిటిల్ బిట్ షేర్ చేశాను. అండ్ Disclaimer ఏంటి అని అంటే, ఇది నా పర్సనల్ రిజల్ట్. సో ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్. సో నేను తీసుకున్న రిజల్ట్ ఇది. సో అలానే అందరికీ అవుతుంది అనేది కాదు. సో ఎవరి ఇండివిజువల్ రిజల్ట్ వాళ్ళకి person to person so variation అనేది ఉంటుంది.
అండ్ మెయిన్గా చెప్పాలి అని అంటే ఈ వీడియో చేయటానికి మెయిన్ రీజన్ ఏంటి అని అంటే, సో చాలామంది ప్రజెంట్ డేస్లో so not only weight loss, so weight gain కానీ, so some skin related problems కానీ, and nutrition deficiency related problems కానీ, సో చాలా ఫేస్ చేస్తూ ఉంటారు అండ్ చాలా సఫర్ అవుతూ ఉంటారు. సో నార్మల్ చేసుకోవాలి అండ్ హెల్తీ లైఫ్ని లీడ్ చేయాలి అని చెప్పేసి వీళ్ళందరి కోసం నాకు అనిపించింది ఏంటి అని అంటే, నా దగ్గర ఉన్న information, so some little tips కానీ అండ్ న్యూట్రిషనల్ రిలేటెడ్ టిప్స్ కానీ, హెల్తీ ఈటింగ్ హ్యాబిట్స్ రిలేటెడ్ కానీ, సో ఇంకా చెప్పాలి అంటే వెల్నెస్ స్ట్రాటజీస్ ఉంటాయి, సో వాటిని కానీ అండ్ వెయిట్ లాస్ రెసిపీస్ని కానీ, సో ఇలా సమ్ నేను ఏదైతే పర్సనల్గా సో సెల్ఫ్గా నేను ఎక్స్పీరియన్స్ చేశానో వాటిని అన్నిటినీ కూడా సో మీతో షేర్ చేసుకోవాలి అని చెప్పేసి అనుకున్నాను. సో కొంతమంది కన్నా హెల్ప్ అవుతుందని అని అనుకుంటున్నాను. సో చాలామంది అవుట్ సైడ్ పీపుల్ అయితే చాలామంది ఇలాంటి ప్రాబ్లమ్స్తో అయితే సఫర్ అవుతూ ఉన్నారు. సో వాళ్ళకందరికి కూడా నేను సమ్ హోమ్ మేడ్ టిప్స్ కానీ ఇవ్వాలి అని చెప్పేసి షేర్ చేయాలని అనుకున్నాను. సో ఇలా నా పర్సనల్ రిజల్ట్ నేను తీసుకునేది నేను చెప్పిందే కాకోకుండా, సో కొన్ని కొన్ని టిప్స్ యూస్ చేసి కూడా మనము మన వెల్ బీయింగ్ని కానీ, సో మన హెల్త్ హీటింగ్ హ్యాబిట్స్లో కానీ, సో బ్యాలెన్స్ డైట్ తీసుకోవటంలో కానీ, వీటన్నిటిలో కూడా చిన్న చిన్న చేంజెస్ తీసుకొని మనం బెటర్ లైఫ్ లీడ్ చేయడానికి అయితే చాలా అవకాశం ఉంది.
సో ఇలాంటి టిప్స్ని అయితే నేను షేర్ చేస్తాను, మీ అందరికీ హెల్ప్ అవుతుంది. సో ఇలాంటి వీడియోస్ కనుక మీకు కావాలి అని అనుకుంటే అండ్ ఎవరికైతే సపోర్ట్ అవుతుందని అనుకుంటున్నారో సో లైక్ మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సో I hope ఈ వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. సో ఫైనల్గా ఏంటి అని అంటే, take care of your body, it's the only place you have to live, అంతే కదా. సో ఇదే అన్నమాట. So this is my side. Thanks for watching. If you like this video, please like, share and comment and subscribe to our channel. So bye bye. Stay tuned for next video. Bye bye.